క్రికెట్ గురించి ఫైట్ చేస్తూ ఉండేదాన్ని ప్రేమ తరపున అనమాట మా మామగారితో.
ఎందుకంటే
అలా కాదమ్మా, అదమ్మా, ఇదమ్మా నేను మామయ్య గారు చెప్పినా సరే నేను ప్రేమ తరపు అనమాట. ప్రేమ తరపున వెనకాల నిలబడేది. వాళ్ళు వదిన ఊరుకోదురా, వాళ్ళు వదిన ఊరుకోదురా. ఇలా గోవులు రావటం ఎప్పుడు?
ఏంటి ఎడిటింగ్ చేసుకుంటున్నావు ఇప్పుడు కూడా?
<laughs> లేదు లేదు, వీడియో అయిపోవాలి.
పడుకోవచ్చు కదా కొంచెంసేపు. సరే, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా చిరుకానుక
చిరుకానుకని స్వీకరించాం. చిరుకానుక ఏమండి, మనందరి తరపున కూడా మా మరిది గారి నుంచి నేను తీసుకున్నాను. అయ్యి బుజ్జి గణపయ్య బాగున్నాడు. ఓకే ఓకే, చూపిస్తానులేండి.
చూపించండి. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే, నేను మహిళలు ఎలా ఉండాలి, మహిళల గురించి నాకు చెప్పడానికి నా ఏజ్ కానీ నా అనుభవం కానీ సరిపోదు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకు తెలిసినటువంటి సంపూర్ణమైన మహిళ ఎవరంటే మా వదినే. ఎందుకంటే నాకు ఫ్రెండ్ అయినా, అక్క అయినా, వదిన అయినా, తల్లి అయినా అన్నీ ఆమె. ఎందుకంటే ఆమె గురువు.
గురువు.
అంటే అఫ్కోర్స్ నేను టెక్నికల్గా మెంటర్ అవ్వచ్చు, ఆమె ఛానల్ వెనకాల ఉండి ఉండొచ్చు, కానీ నాకు చాలా విషయాల్లో ఆమె నాకు మార్గదర్శకం. సో నన్ను
సామాజిక పరంగా నేనే గురువునండి, టెక్నికల్ పరంగా ఆయన మాకు గురువు అనమాట.
పెంచి పోషించి పెద్ద చేసి నన్ను ఒక మ్యాన్లీగా తయారు చేయడానికైతే ఆమె కారణం అండి. ఎందుకంటే మాది చాలా పెద్ద కుటుంబం అయినప్పటికీ కూడా మా సిస్టర్స్ మ్యారేజ్లు అన్నీ అయిపోయి వెళ్ళిపోయారు నా ఊహ తెలిసేటప్పటికి. అప్పుడు ఈమె నాకు చిన్న వయసులో అంటే 9th 10th క్లాస్లో మా ఇంటికి వచ్చింది. నన్ను బాగా మంచిగా తయారు చేయటం, నాకు మంచి బట్టలు లేకపోతే మంచి అన్నీ కూడా ప్రతి విషయంలో కూడా ఆమె నా వెనకాల ఉండి చేసి పెట్టింది. నిజంగా ఈ సందర్భంగా నాకు తెలిసినటువంటి ఆమె గురించి మీకు 4 విషయాలు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తెలియజేస్తాను.
నా గురించి చెప్తావా?
అలాగే నీ ఎదురుగుండా చెప్పలేను, నేను వేరేగా చెప్తాలే. కానీ అయితే ఏంటంటే ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నా ఛానల్లో చాలామంది ఎక్కువ మంది మహిళలే ఉన్నారు. ఎందుకంటే నన్ను 4 ఏళ్ళ నుంచి మా వదిన గారితో పాటు నన్ను ఏదో సందర్భంలో చూస్తూ ఉన్నారు. సో వాళ్ళే ఎక్కువ మంది నా సబ్స్క్రైబర్స్గా ఈరోజు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా నా దాంట్లో చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు, తల్లులు ఉన్నారు, పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. నన్ను యూనివర్సల్ బాబాయ్ చేసినా కూడా నేను స్వీకరించాను. నేను తప్పనిసరిగా మీ అందరికీ కూడా మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మహిళా దినోత్సవం మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, మీరు కూడా సంపూర్ణ మహిళలుగా మంచి విజయం సాధించాలని కోరుకుంటూ ఆ విషయాల్లోకి వెళ్దామండి. మిమ్మల్ని డిస్టర్బ్ చేయండి, మీ పని మీరు చేసుకోండి. ఎందుకంటే ఆమె టైం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే రోజు 12-13 గంటలు అయితేనే కానీ ఆమె వీడియో కాదు. ఎందుకంటే ఎవరి సహకారం లేదు, అసిస్టెన్స్ వద్దు, ఆమెకు నచ్చదు, సో ఆమె చేసుకోవాలి, కామెంట్స్ చదవాలి.
నేనే
సో తల్లి నువ్వే చేసుకో, నువ్వే కంటిన్యూ అవ్వు, ఓకేనమ్మా?
ఆశీస్సులు ఆశీస్సులు. ప్రేమ ఓకే అండి.
రైట్.
కాదండి, ప్రేమ్ బాబు నా పెళ్ళయి వచ్చేసరికి తను చదువుకుంటున్నాడు, 10th class అనమాట అండి. కూర్చోబెట్టి చదివించటం. మా అత్తయ్య గారికి చాలామంది సంతానం, ఆఖరు ఈ అబ్బాయి లాస్ట్ వాడు అనమాట, 10th అంటే 10వాడు.
పైగా నేను గారాబం మా అమ్మకి. ఇంకా మనకి పాలు ఫ్లాస్క్లో ఇస్తే గదిలోకి వెళ్ళి శుభ్రంగా తాగేసి తలుపేసుకుని పడుకునేవాడిని.
గారాబం. పడుకునేవాడు, గురు పెట్టుకుని పడుకునేవాడు, చదువుకుంటున్నాడని అనుకునేవాళ్ళు అత్తయ్య గారు వాళ్ళు.
అనుకుండేది మా అమ్మ. మళ్ళీ ఏంటమ్మా ఏంట్రా చదువుకోవట్లేదంటే పొద్దున్నే 5 గంటలు లేచి చదువుతానమ్మా అని ఫ్లాస్కులో పాలు అలాగే ఉంచు అని ఉంటారు. కానీ అప్పటికే పాలు ఉండి కాదు, అదే అలవాటు అయిపోయింది.
మా అత్తయ్య గారు మా మామయ్య గారు ఉన్నా కూడా అండి, మా మామయ్య గారితో ఫైట్ చేస్తూ ఉండేదాన్ని ఇతని గురించి. అది ఇంకో సందర్భంలో చెప్తాంలేండి.
బోల్డ్ కథలు ఉన్నాయండి. మొన్న తలకాయ కథ చెప్పింది కదా, చాలా కథలు ఉంటాయండి.
క్రికెట్ గురించి ఫైట్ చేస్తూ ఉండేదాన్ని ప్రేమ తరపున అనమాట మా మామగారితో.
ఎందుకంటే
అలా కాదమ్మా, అదమ్మా, ఇదమ్మా నేను మామయ్య గారు చెప్పినా సరే నేను ప్రేమ తరపు అనమాట, ప్రేమ తరపున వెనకాల నిలబడేది. వాళ్ళు వదిన ఊరుకోదురా, వాళ్ళు వదిన ఊరుకోదురా అనేవాళ్ళు అనమాట మామయ్య గారు, అంత అనమాట అండి.
సరే అమ్మా,
ఇప్పుడు మీ కంటి ముందు కనిపించే ఈ ప్రేమ కుమారు నా పెళ్ళికి చిన్న కుర్రోడు అనమాట. తను ఒక విధంగా మా అత్తగారు కనటం ఆవిడే అయినా పెంచటం నేనే అనమాట అండి. అది మీ అందరికీ కూడా తెలుసు. మాకు కొడుకులు లేరు, ఈడే కొడుకు అని అందరికీ తెలుసు కదా. ఏదో నా గురించి చెప్తాడంట. నేనైతే ఏమి ఇప్పుడైతే నా ఎదురుకుండా కాదు కదా, తను వీడియో చేసిన తర్వాత నేను కూడా చూస్తా, ఏ తేడా పడా చెప్పావో ఏమీ ఉండవు.
సరే అమ్మా, ఏమండవండి. సరే అమ్మా, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఓకే అండి. బాబాయ్ వెళ్ళరా అమ్మ.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా వదినమ్మ గురించి మీకు 4 విషయాలు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నాకు చాలా చిన్న వయసులో, అంటే 10వ తరగతి చదువుతుండగా ఆమె మా ఇంటికి వచ్చారన్నమాట. సో చాలా చిన్నపిల్లండి. మా కుటుంబంలో అప్పటికే మా సిస్టర్స్ అందరూ పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయారు. ఒక ఆఖరి సిస్టర్ అయితే ఉన్నారు. చాలా బాండింగ్ ఉన్నదండి మాకు. ఎందుకంటే తనకి ఇద్దరు ఆడపిల్లలు అవటంతో నన్నే కొడుకుగా భావించి, అంటే నాకు అంత ఊహ కూడా లేదండి అప్పటికి. ఎంత 16-17 ఏళ్ళు వయసు ఉంటుంది నాకు, అంతే, అంత మించికి ఉండదు కదా. సో అంటే తన కొడుకు ఉంటే ఎలా ఉండాలి అని తన ఒక ఇమాజిన్ చేసుకుని నాకు మంచి డ్రెస్సింగు, మంచి అలవాట్లు, మంచి యాటిట్యూడు, మంచి వ్యక్తిత్వం, ఇవన్నీ కూడా. అంటే మంచి, నాకు బుక్స్ కూడా పెద్ద చదివే అలవాటు లేదండి. అంటే ఒక రకంగా అలవాటైంది. ఎలా అంటే చిన్నప్పుడు నాకు ఒక పేజీ చదివేటప్పుడు నిద్ర వచ్చేసేదండి. అందుకని రాత్రిలో చదివి ముందు 2 పేజీలు చదివి నిద్రపోతూ ఉంటాను. ఇప్పుడు కూడా అదే అలవాటు. అయితే మంచి మంచి పుస్తకాలు చదవటం మాత్రం ఆమె ద్వారానే అలవాటైంది. ఆ పుస్తకాలను చదవటం, వాటిని నేను ఆచరించటం, ఇవన్నీ కూడా. అలాగే యాటిట్యూడ్ అంటే సొసైటీలో ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఉండాలి, డ్రెస్సింగ్ సెన్స్ ఎలా ఉండాలి, పార్టీకి పార్టీ వేర్ అయితే ఎట్లా ఉండాలి, ఇలాగ ఇన్షర్ట్ చేసుకోవాలి, ఒక మ్యాన్లీగా ఉండాలి, ఇవన్నీ కూడా తను నాకు నేర్పిందండి నిజంగా. సో ఆమె ఉండటం వల్లే నేను ఈరోజు మీ దగ్గర ఉండి ఇలా మంచి మాటలు నాలుగు మాటలు చెప్పడానికి అవకాశం ఏర్పడిందని అనుకుంటున్నాను. ఎందుకంటే మా సంధ్య రమ్య ఎలా ఉంటారో అలాగే నన్ను కూడా, నేను వాళ్ళకి బాబాయ్ అయినా చిత్రం ఏంటంటే నేను యూనివర్సల్ బాబాయ్ని, మీకు తెలుసు కదా. మా సంధ్య పిల్లలకు కూడా బాబాయ్ నేను, మా షన్నుగడికి నేను బాబాయ్నే, అలాగే మీ అందరికీ కూడా యూనివర్సల్ బాబాయ్నే. ఇలాగా ఒక సంపూర్ణ మహిళ అంటే నాకు తెలిసిండిగా ఆమెనండి. ఎందుకంటే మా తల్లి కంటే ఎక్కువ, అంటే 10 మంది సంతానంలో నేను ఒక సంతానం కాబట్టి పెద్దగా మాకు నేనంటే గారాబం అంతే అంతే తప్ప నేను చూసినటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి మహిళ ఎవరన్నా అంటే మా వదినేనండి. ఈరోజు 4 సంవత్సరాల నుంచి మీరు చూస్తూ ఉన్నారు ఆమె చేస్తున్నటువంటి ఛానల్స్, ఆమె చేస్తున్నటువంటి యాటిట్యూడ్. ఇవాళ కూడా రోజు మాకు 4-5 ఫ్యామిలీస్ ఏదో రూపైనా మా ఇంటికి రావటం, ఆమె బ్లెస్సింగ్స్ తీసుకోవడం నాకు చాలా గర్వంగా అనిపిస్తూ ఉంటుందండి. ఇవాళ మొన్నటి వరకు మేము చిన్న ఒక సిటీ కేబుల్ లాంటి దాంట్లో పనిచేస్తే మా యొక్క ఇది ఈ కేవలం ఈ చుట్టుపక్కల ప్రాంతాలకే పరిమితమైంది. ఇవాళ దేశ విదేశాల్లో అంటే మాకు యునైటెడ్ స్టేట్స్లో చాలామంది వ్యూయర్స్ మా అనలిటిక్స్ చెప్తున్నాయి, దుబాయ్లో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఫోన్లు చేస్తూ ఉంటారు, మెసేజ్లు చేస్తూ ఉంటారు. నిజంగా ఎంత గొప్పదండి నిజంగా. సో పరిపూర్ణమైనటువంటి మహిళ, ఆమె ద్వారా మీ అందరూ నేర్చుకుని మీ కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇష్యూస్ని అధిగమించడానికి, మానవీయ సంబంధాలు ఎట్లా ఉండాలి, భార్యాభర్తల మధ్యన అనుబంధం ఎలా ఉండాలి, అత్తగారితో ఎలా ఉండాలి, తోటికోడలతో ఎలా ఉండాలి, ఆడపడుచులతో ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆమె చెప్తూ ఉంటారు. అఫ్కోర్స్ నేను వెనకాల కొంత విషయాలు చెప్తూ ఉంటాను. అంటే ఈ రిలేషన్స్ కాకుండా కామన్ టాపిక్స్ మీద ఎప్పుడన్నా చెప్పాలన్నప్పుడు నేనే కంటెంట్ ప్రిపేర్ చెప్తా ఉంటాను. కంటెంట్ ప్రిపేర్ చేయడం అంటే పుస్తకాలు పుస్తకాలు రాయటం కాదండి. ఊరినే మేము జస్ట్ ఉయ్యాల్లో కూర్చుని కాఫీ తాగుతున్నప్పుడు, నేను జిమ్కి వెళ్ళేటప్పుడు లేదా షటిల్కి వెళ్ళేటప్పుడు రెండు మాటలు మాట్లాడుకుంటాం. అయ్యే మాటల్ని ఆమె చెప్తూ ఉంటారు, లేదంటే నాకేదైనా డౌట్ ఉంటే ఆవిడ అడుగుతూ ఉంటాను. అంటే మాది ఈరోజు చూస్తున్నటువంటి జీవితం కాదండి, ఎన్నో కష్ట నష్టాలు, ఎన్నో ఇబ్బందులు అన్నీ ఎదుర్కొన్న తర్వాత ఉన్నటువంటి జీవితం ఇవాళ. అదే చెప్తూ ఉంటుంది ఆవిడకి, మీరు ఇవాళ ఏదో కష్టాలు వచ్చేస్తే కంగారు పడిపోయి బెదిరిపోయి అట్లా ఉండొద్దండి. చీకటి తర్వాత వెలుగు ఎలా వస్తుందో అలాగే కష్టం తర్వాత సుఖం కూడా ఉంటుంది. దానికి వేచి ఉండాలి, ఆ టైం కోసం వెయిట్ చేయాలి అంతే తప్ప సమస్యల నుంచి బెదిరిపోకూడదు, సమస్యలతో బాధపడుకోకూడదు. అక్కడే జీవితాంతం సమస్యలు ఉండవు అనేది మనం మా ఫ్యామిలీ లైఫ్ చూస్తేనే కనుక మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం మీ అందరికీ కూడా మంచి జరగాలని, మీ కుటుంబాలు మంచిగా వెలుగొందాలని, మీ బాండింగ్ ఏదైతే ఉందో మీ పిల్లలతో కానీ, మీ భర్తతో కానీ, మీ కుటుంబ సభ్యులతో కానీ బాండింగ్ మంచిగా ఉండాలని నేను ప్రగాఢంగా నమ్ముతూ కోరుకుంటూ ఆ శైవక్షేత్రం నుండి చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే మాకు శివుడే పెద్ద దైవం. ఎందుకంటే ప్రముఖ శైవక్షేత్రంలో పుట్టినటువంటి మేము ఒక రకమైనటువంటి అదృష్టం. గోదావరి జిల్లాలో పుట్టడం ఇంకా మరీ అదృష్టం. మీ అందరికీ కూడా మరోసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జన సుఖినో భవంతు. మళ్ళీ అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then bye, నమస్తే అండి.